సోషల్ మీడియా వచ్చాక గాసిప్స్ కి కొదవే లేకుండా పోయింది. ఓ చిన్న ఫోటో కనిపించినా దాని చుట్టూ గాసిప్స్ క్రియేట్ చేస్తున్నారు. ఇప్పుడు ఇలానే నమ్రతపై కొత్త చర్చ తెరపైకి వచ్చింది. సూపర్ స్టార్ సతీమణి Namrata Shirodkar గురించి చెప్పాల్సిన పనిలేదు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండటంతో పాటు కుటుంబ వ్యవహారాలన్నీ తానే స్వయంగా దగ్గరుండి చూసుకుంటారు. మహేష్, గౌతమ్ సితార ప్రపంచంగా జీవిస్తున్నారు. అప్పుడప్పుడు వెకేషన్లకు వెళ్ళటం, మహేష్ ఈవెంట్లు సహా సామాజిక కార్యక్రమాలు ఏవైనా ఉంటే హాజరవటంతో తప్ప నమ్రత బయట పెద్దగా కనిపించరు. వీలైనంత వరకు సోషల్ మీడియా ద్వారానే అభిమానులకు టచ్లో ఉంటారు. అలాగే ఫ్యాషన్ విషయంలోనూ చాలా నిరాడంబరంగా ఉంటారు. నమ్రత దుస్తువుల పరంగా మరీ అంత స్టైలింగ్ చేయరు. ఎక్కువగా ట్రెడిషనల్ దుస్తువుల్లోనే కనిపిస్తుంటారు. అలాంటి నమ్రత చాలా కాలం తర్వాత స్పోర్ట్స్ దుస్తువుల్లో, అందులోనూ జిమ్లో కనిపించడం అందరికీ ఇంట్రెస్టింగ్గా మారింది. ఉదయాన్నే నమ్రత వర్కౌట్ అనంతరం ఇలా రిలాక్స్ అవుతున్నట్లు కనిపిస్తోంది పిక్లో. ముందు వాటర్ బాటిల్ పట్టుకుని సిప్ కొడుతూ వర్కౌట్లు అనంతరం ఇలా రిలాక్స్ అవుతున్నారు. ఇక మునుపటి కన్నా ఆమెలో కొన్ని రకాల మార్పులు వచ్చి స్లిమ్గాను కనిపిస్తున్నారు. అయితే ఆమె లుక్ చేంజ్ అవటం ఏమో కానీ ఈ పిక్ మాత్రం చాలా సందేహాలకు దారితీస్తోంది. నమ్రతని ఇలా చూసిన వారంతా SSMB 29లో వదినమ్మ హీరోయిన్ ఎందుకు అవ్వకూడదు అనేస్తున్నారు. నమ్రత మహేష్ సరసన మరో సినిమా చేస్తే చూడాలని ఉందంటూ అభిమానులు కామెంట్ పోస్ట్ చేస్తున్నారు. ఇంకా నమ్రత కంబ్యాక్ కోసమే ఇలా సిద్ధమవుతున్నారు అంటూ మరింత బలంగా చెబుతున్నారు కొంతమంది ఫ్యాన్స్. ఏదేమైనా ఈ పిక్ చాలా సందేహాలకు దారితీస్తోంది. మరి వీటన్నిటికీ తెరదించాలంటే నమ్రత నుంచి క్లారిటీ రావాల్సిందే. అయితే చాలా సందర్భాల్లో మళ్ళీ మేకప్ వేసుకునే అవకాశం ఉందా అంటే నమ్రత నో వే అని చెప్పేశారు. దాసరి రాఘవేందర్ రావు, కోడి రామకృష్ణ, కోదండరామిరెడ్డి వీరంతా టాప్ డైరెక్టర్స్. వరుస హిట్స్ కొట్టిన ఘనత వీరి సొంతం. ఇప్పుడు కూడా మన దగ్గర టాలెంటెడ్ డైరెక్టర్స్ ఉన్నా మనం మాత్రం తమిళ మేకర్స్ ని నెత్తిన పెట్టుకుంటూ ఉంటాము. తాజాగా ఓ స్టార్ డైరెక్టర్ బండారం బయటపడింది.
సౌత్ దర్శకుల్లో మోస్ట్ టాలెంటెడ్గా కీర్తింపబడే లోకేష్ కనగరాజ్కు తెలుగులోనూ ఫ్యాన్స్ ఉన్నారు. ఖైదీ, విక్రమ్ బ్లాక్ బస్టర్ సక్సెస్ వెనుక ప్రధాన కారణంగా నిలిచింది వీళ్లే. లియో యావరేజ్గా ఉన్న ఏపీ తెలంగాణలో లాభాలు తేవడానికి కారణం విజయ్కు పెరిగిన మార్కెట్. అయితే లోకేష్ క్రియేటివిటీ మీద ఎప్పటికప్పుడు మూవీ లవర్స్ మధ్య చర్చలు జరుగుతూనే ఉంటాయి. అతనివి స్వంత కథలు కావని, పాత వాటి నుంచి స్ఫూర్తి పొంది ట్రెండ్కు అనుకూలంగా మార్చుకుని హిట్లు కొడతాడని అంటారు. కాస్త ఆలస్యంగా అయినా సరే లోకేష్ కాపీ ముద్ర ఒకటి స్పష్టంగా కనపడింది. మూడేళ్ల క్రితం 2021లో వచ్చిన మాస్టర్ గుర్తుందిగా? విజయ్, విజయ్ సేతుపతి కాంబినేషన్లో మంచి రికార్డులు సృష్టించింది. దీనికి మూలం 1989 మలయాళంలో వచ్చిన ముద్ర. అందులో మమ్ముటి హీరో. బాలనేరస్తుడు ఉండే ఒక జైలుకి హీరో సూపర్వైజర్గా వస్తాడు. అక్కడి పిల్లల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని వాళ్లతో స్థానిక ముఠాలు అసాంఘిక కార్యకలాపాలు చేయిస్తున్నాయని గుర్తిస్తాడు. ఈ క్రమంలో ఓ కుర్రాడు చనిపోతాడు. ఆ నేరం అతని మీదకు మోపేందుకు చూస్తారు. జైలు సెటప్ జువైనల్ హోమ్ ముద్రలో లాగా మాస్టర్లో ఇదే తరహాలో ఉంటుంది. చాలా సీన్లు మక్కికి మక్కి దింపేశాడు లోకేష్. రెండు వీడియోలను పక్కపక్కన పెట్టి టాలీ చేస్తూ మరీ కొందరు సోషల్ మీడియాలో పోస్టు చేయడంతో ముద్ర మీద అవగాహన లేని వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. ఆ మాటకొస్తే చిరంజీవి మాస్టర్ షేడ్స్ కొన్ని లోకేష్ తీసిన మాస్టర్లోనూ ఉంటాయి. సరే, స్ఫూర్తి పొందటం తప్పేమీ కాదు. కానీ ఇలా మరీ సన్నివేశాలన్నీ ఎత్తుకొచ్చి కొత్త సృష్టిలాగా చెప్పుకోవటం ఏమిటనేది నెటిజన్ల కంప్లైంట్. సక్సెస్ ముందు ఇవన్నీ ఎవరైనా పట్టించుకుంటారా? ప్రస్తుతం రజనీకాంత్ కోసం స్క్రిప్ట్ని సిద్ధం చేసే పనిలో లోకేష్ కనగరాజ్ బిజీగా ఉన్నాడు. దేవరా ఆలస్యమైంది, ఫ్యాన్స్ హ్యాపీగా లేరు, కొరటాల శివ టెన్షన్లో ఉన్నాడు. ఇదే అందరికీ తెలిసింది. అయితే దేవరా గురించి ఇప్పటి వరకు బయటికి రాని ఓ గుడ్ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రస్తుతం కొరటాల శివ దర్శకత్వంలో దేవరా సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. వీరిద్దరి కాంబోలో గతంలో వచ్చిన జనతా గ్యారేజ్ నుంచి మంచి విజయాన్ని సొంతం చేసుకోవడంతో పాటు ఎన్టీఆర్ గత చిత్రం RRR black బస్టర్గా నిలిచింది. దాంతో దేవరా సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకేలా ఉన్నాయి అనడంలో సందేహం లేదు. ఇక దేవరా సినిమా కథ పరిధి పెద్దగా ఉన్న నేపథ్యంలో రెండు పార్ట్లుగా తీసుకువచ్చే ఉద్దేశంతో ఉన్నట్లుగా ఇప్పటికే కొరటాల శివ ప్రకటించాడు.
ఇక తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో ఎన్టీఆర్ను మూడు విభిన్నమైన పాత్రల్లో చూపించేందుకు దర్శకుడు కొరటాల శివ కథను రెడీ చేశాడు అంటున్నారు. గతంలో ఎన్టీఆర్ జై లవకుశ సినిమాలో మూడు విభిన్నమైన పాత్రల్లో నటించి మెప్పించిన విషయం తెలిసిందే. అందుకే ఇప్పుడు మరోసారి మూడు పాత్రల్లో అంటే ఖచ్చితంగా ఫ్యాన్స్కి కన్నుల పండగ ఖాయం అంటూ ఇండస్ట్రీ వర్గాల వారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. దేవరా సినిమాలో ఎన్టీఆర్ మూడు విభిన్నమైన పాత్రల్లో నటిస్తున్నాడా అనేది ఇప్పటి వరకు యూనిట్ సభ్యుల నుంచి అధికారికంగా ఎలాంటి క్లారిటీ లేదు. కానీ ఆఫ్ the రికార్డ్గా మాత్రం ప్రచారం జరుగుతోంది. దర్శకుడు కొరటాల శివ ఈ విషయంపై త్వరలోనే క్లారిటీ ఇస్తాడేమో చూడాలి. ఇక దేవరా సినిమాతో అతిలోక సుందరి శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ తెలుగు ప్రేక్షకులకు పరిచయం అవబోతోంది. భారీ అంచనాల నడుమ రూపొందుతున్న ఈ సినిమాలో విలన్ పాత్రకు గాను బాలీవుడ్ స్టార్ నటుడు సైఫ్ అలీ ఖాన్ నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ ఏడాది అక్టోబర్లో సినిమా విడుదల కాబోతున్నట్లుగా ఇటీవల కొత్త విడుదల తేదీని ప్రకటించారు. నిజానికి తారక్ 3 రోల్స్ అనే టాక్ ప్రాజెక్ట్ స్టార్ట్ కాకముందే ఓసారి బయటకు వచ్చింది. అయితే ఇదంతా ఓ పుకారు అని ఎవరో అంత సీరియస్గా తీసుకోలేదు. ఇప్పుడు మళ్ళీ ఆ న్యూస్ బయటికి రావడంతో అంతా షాక్ అవుతున్నారు. తెలుగులో సాయి పల్లవికి ఎలాంటి క్లీన్ చీట్ గుర్తింపు ఉండేదో అనుపమా పరమేశ్వరన్కి కూడా అదే క్రేజ్ ఉండేది. కానీ టిల్లు స్క్వేర్ తరువాత ఆ లెక్క తప్పింది. ఇప్పుడు అనుపమా ఫ్యాన్స్ ఏడుస్తూ వీడియోస్ పెడుతున్నారు. Anupama Parameswaran గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. మలయాళ సినిమాతో నటిగా మారినప్పటికీ వరుసగా తెలుగు సినిమాలు చేసి ఇక్కడ సెటిల్ అయిపోయింది. అయితే ప్రస్తుతం ఈమెకు ఛాన్సులు పెద్దగా రావడం లేదు. ఈ మూవీస్తో క్లాస్ ఇమేజ్ అయితే వచ్చింది కానీ పెద్దగా ఛాన్సులేం తీసుకురాలేదనో ఏమో కానీ రూట్ మార్చింది. రౌడీ బాయ్స్ సినిమాలో ముద్దు సీన్ చేసి ఆశ్చర్యపరిచింది. అలానే ఉన్న 1-2 ప్రాజెక్టులోనూ సరికొత్తగా కనిపిస్తూ అందరూ అవాక్కయ్యేలా చేస్తోంది. తాజాగా డీజే టిల్లు 2 ట్రైలర్లో అనుపమాని కూడా చాలా మంది షాక్ అయ్యారు. ఎందుకంటే లిప్ కిస్ చేయటంలో హద్దులు దాటేసినట్లే కనిపిస్తోంది. అలానే సినిమాలోనూ హాట్ హాట్గా కనిపించబోతుందని అందరికీ అర్థమైపోయింది. అయితే ట్రెండీకి తగ్గట్లు అనుపమ మారే ప్రయత్నం చేస్తుండగా కొందరు అభిమానులు మాత్రం దీన్ని తీసుకోలేకపోతున్నారు. తాజాగా ఓ కుర్రాడు ఏకంగా అనుపమ గ్లామర్ రోల్స్ చేస్తుండటంపై ఆవేదన వ్యక్తం చేస్తూ ఓ వీడియో చేశాడు.
నా ఆటోలో మీ ఫోటో ఎందుకు పెట్టుకున్నానో తెలుసా అండి? ఒకప్పుడు మీరు తీసిన సినిమాలు అలాంటివి. ప్రేమం, శతమానం భవతి మూవీస్ చేసిన మీరు ఇప్పుడు రౌడీ బాయ్స్, టిల్లు స్క్వేర్ సినిమాలు చేస్తున్నారు. ఒకప్పుడు సావిత్రి గారు, సౌందర్య గారిలానే సినిమాలు మీరు చేస్తారని అనుకున్నాం. కానీ ఇప్పుడు మీరు చేస్తున్నది మాత్రం నాకేం నచ్చడం లేదండి అని వీడియోలో చెప్పుకొచ్చాడు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. అనుపమ లిప్లాక్ కుర్రకారుని ఇంతలా ఇబ్బంది పెట్టేసింది అన్నమాట. నటసింహం నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా ఇప్పటికీ Tollywood ని ఏలేస్తున్నారు. అయితే ఆయన నటవారసుడు మోక్షజ్ఞ ఎప్పుడు బరిలోకి వస్తాడు అన్నదే సస్పెన్స్ గా మారింది. ఇప్పుడు ఈ ప్రశ్నకి సమాధానం దొరికేలా ఉంది. ఆదిత్య 999 మ్యాక్స్ అనే చిత్రంతో మోక్షజ్ఞ తెరంగేట్రం చేస్తాడని ప్రకటించి ఇప్పటికే 2 ఏళ్లవుతోంది. 4 ఏళ్లుగా ఇదిగో వచ్చేస్తున్నాడు, అదిగో వచ్చేస్తున్నాడు అంటూ కాలయాపన చేస్తూనే ఉన్నారు. కానీ మోక్షజ్ఞ ఎంట్రీ ఇప్పటికీ సస్పెన్స్ థ్రిల్లర్లానే తలపిస్తోంది. అయితే ఉన్నట్టుండి అతడు స్లిమ్ లుక్లోకి మారి కొన్నేళ్ల క్రితం ఫ్రెష్గా కనిపించేసరికి అసలైన ప్రిపరేషన్ మొదలైందని నందమూరి అభిమానులు సంబరపడిపోయారు. కానీ ఇంకా అతడి మొదటి సినిమా గురించి ఎలాంటి అప్డేట్ లేదు. అయితే మోక్షజ్ఞ నటన, డాన్సులు, ఫైట్లతో ఇంకా తర్ఫీదు పొందుతున్నాడని గుసగుస ఉంది. తాజాగా అతడి కొత్త లుక్ మరింత షార్ప్గా, క్రిస్పీగా కనిపిస్తూ ఉండటంతో ఇప్పుడు ఇక సమయం ఆసన్నమైందని అంతా భావిస్తున్నారు. మోక్షజ్ఞ కొత్త లుక్ ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్గా మారుతోంది. ఈ ఫోటో బాలయ్య సినిమా సెట్స్కి వచ్చినప్పటి ఫోటోనా లేక ఏదైనా ఫంక్షన్ నుంచి క్రాప్ చేసిన ఫోటోనా అన్నది అర్థం కావటం లేదు. మోక్షజ్ఞ ట్రిమ్గా కనిపిస్తున్నాడు, మునుపటిలా బొద్దుగా కనిపించట్లేదు. అతడు గుబురుగెడ్డం పెంచాడు. అందువల్ల ఇంతకు ముందు వినిపించిన కామెంట్లు ఇక వినిపించేందుకు ఆస్కారం లేదు. ఇంతకీ మోక్షజ్ఞ డెబ్యూ సినిమాని తెరకెక్కించేది ఎవరు అంటే బాలయ్య తానే స్వయంగా ఆదిత్య 999 మ్యాక్స్ చిత్రానికి దర్శకత్వం వహిస్తానని కూడా అన్నారు. ఒకవేళ అది కుదరకపోతే బోయపాటి శ్రీను, అనిల్ రావిపూడి లాంటి దర్శకులకు బాలయ్య తనయుడిని అప్పగించే అవకాశం ఉందన్న టాక్ ఉంది. జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ లాగే మోక్షజ్ఞ బాడీ ట్రాన్స్ఫర్మేషన్ చేయించుకున్నాడంటూ బ్రదర్స్ బాటతోనే తమ్ముడు మోక్షజ్ఞ వెళ్తున్నాడని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఇక మోక్షజ్ఞ అఖండ 2 సినిమాతోనూ Tollywood ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి హిట్ కొట్టనున్నాడని వార్తలు వినిపిస్తున్నాయి. దీనిపై కూడా క్లారిటీ లేదు. ఇక ఇప్పటికే మోక్షజ్ఞ యాక్టింగ్లో పట్టు కోసం ఫారెన్ వెళ్లి ట్రైనింగ్ తీసుకున్నట్లు సమాచారం. ఇక మార్షల్ ఆర్ట్స్, డాన్స్లో ట్రైనింగ్ తీసుకున్నాడట.
Shruthi Hassan career స్టార్టింగ్లో ఐరన్ లెగ్, తర్వాత స్టార్ హీరోయిన్, తర్వాత లవ్ సినిమాలకి బ్రేక్. అబ్బో, ఈ అమ్మడి లైఫ్లో చాలానే ట్విస్టులు. ఇప్పుడు మరో స్టేట్మెంట్తో వార్తల్లో నిలిచింది Shruti. Star heroine Shruti Haasan Kamal Haasan పెద్ద కూతురుగా ఇండస్ట్రీకి పరిచయం అయింది. హీరో సిద్ధార్థ్ అనగనగా ఓ ధీరుడు సినిమాతో తెలుగు ప్రజల ముందుకు వచ్చింది. ఆ తర్వాత అల్లు అర్జున్, పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, రవితేజ, నాగచైతన్య వంటి Tollywood స్టార్స్తో నటించడంతో అమ్మడికి క్రేజ్ మరింత పెరిగింది. దీంతో వరుస ఆఫర్లు అందుకుంటూ తన అందం, అభినయంతో స్టార్ హీరోయిన్గా రాణిస్తోంది. Shruthi Hassan ఇటీవల పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ సలార్ చిత్రంతో ప్రేక్షకులను మెప్పించింది. ఈ మూవీ గత ఏడాది డిసెంబర్ 22న విడుదలై బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. ప్రస్తుతం ఈ అమ్మడు అడివిశేష్ డెకాయిట్తో తొందరలో ప్రేక్షకుల ముందుకి రానుంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న Shruthi Hassan ఆసక్తికర కామెంట్స్ చేసింది. కష్టపడి పనిచేయటమే నాకు ఇష్టం. ఎందుకంటే మానసికంగా శారీరకంగా అలసిపోయి ఇంటికి వెళ్ళటంతో వచ్చే ఫీలింగ్ కంటే మరేదీ ముఖ్యం కాదు. రోజు చివరిలో అలా అలసిపోయిన అనుభూతి కలగలేదంటే అదే నాకు చెత్త అనుభవంగా అనిపిస్తోంది. మనం ఇంట్లో ఉన్నట్లు ఆఫీస్లో ఉండలేం. ఎక్కడ ఎలా ఉండాలో అలానే ఉండాలి. కాబట్టి సినిమాల విషయంలో కూడా అలాగే ఉండాలి. నేను కీలక పాత్రల్లో చేసినప్పుడు ఆ అనుభవం ఒకలాగా ఉంటుంది. అలాగే ఇతరులతో కలిసి నటించినప్పుడు భిన్నంగా అనిపిస్తోంది. నేనైతే ఎలా నటించినా సరే నా పాత్రకు న్యాయం చేయటానికి 100% కష్టపడటానికి ఎక్కువ కష్టపడతాను అని అంటూ చెప్పుకొచ్చింది. నిజానికి శృతికి సౌత్లో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేది. కానీ మధ్యలో ప్రేమ, సింగింగ్, బాయ్ ఫ్రెండ్ అంటూ ఈ అమ్మడు కెరియర్ని లైట్ తీసుకుంది. ఆ తర్వాత కొత్త హీరోయిన్ టాప్ పొజిషన్లోకి వచ్చి చేరారు. దీంతో లవ్ సెట్ కాక కెరియర్ నాశనమై ఈ అమ్మడు మద్యానికి కూడా బానిసైంది. కానీ సలార్ సక్సెస్తో ఇప్పుడు మళ్ళీ ట్రాక్లో పడింది. ఇలా పని విలువ తెలుసుకుంది కాబట్టి రోజంతా కష్టపడితేనే హ్యాపీగా ఉంటానని ఇప్పుడు స్టేట్మెంట్ ఇస్తూ పనిని ప్రేమించడం మొదలుపెట్టింది శృతి.